మార్కెట్కి ఎప్పుడు వెళ్ళినా కూడా ఆలు అంటే బంగాళాదుంపలు ఎప్పుడు తీసుకున్నా కూడా పెద్ద సైజువే ఎంచేసి తీసుకొని రమ్మని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందన్నమాట. అది నేను వెళ్ళినా, మా సిస్టర్ వెళ్ళినా, లేదా మా నాన్న వెళ్ళినా, లేదా మా అమ్మ వెళ్ళినా కూడా ఆలు అనేవి పెద్ద సైజువే తీసుకొస్తారనమాట. ఎందుకు అమ్మ అని అడిగితే, ఈ పెద్దవైతే కొంచెం తొందర తొందరగా అయిపోతుంది curry చేయాలన్నా ఫ్రై చేయాలన్నా. చిన్నవైతే ఒకవేళ పీల్ చేయాలన్నా కూడా కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది, కట్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టేస్తుంది. తొందర తొందరగా చేయాలి అంటే అవ్వదు, అందుకని చెప్పేసి అనేసి అంటారనమాట. ఒకవేళ ఏమైనా అక్కడ ఆలు లేకపోయినట్లయితే ఆ చిన్న సైజు తెచ్చేస్తే ఇంక మరి తిడతారనమాట. సో ఇప్పుడు మనకి ట్రెండ్ ఎప్పటి నుంచో మారిపోయింది. ఇప్పుడు ఈ చిన్న దుంపలను తీసుకొచ్చేసి బేబీ poato అని చెప్పేసి బేబీ poato curry చేసేస్తున్నారు కదా, ఇంక మనం ఎందుకు ఆగాలి అని చెప్పేసి నేను కూడా చేసేసాను. సో బేబీ poato curry చేస్తున్నాను అనమాట. మరీ curry లాగా చేయట్లేదు, మరీ ఫ్రై లాగా చేయట్లేదు, జస్ట్ అలా చిన్న గ్రేవీ ఉన్నట్టు చేస్తున్నాను అనమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే బేబీ పొటాటోస్ని బాయిల్ చేసేసి ఉంచుకున్నాను అనమాట. దీనికోసం గ్రేవీ కావాలి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ జీలకర్ర అలాగే కొంచెం అన్నీ ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం చిటపట్లాడనిచ్చిన తర్వాత అందులోకి ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసేసి వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని ఇందులోకి టమాటా అయితే పేస్ట్ చేసి వేసుకున్నాను. ఆ టమాటో పేస్ట్ కూడా బాగా మగ్గినంత వరకు మగ్గించుకొని ఇంకా బేబీ పొటాటోస్ని అయితే ఇందులో వేసే ముందు ఆ టమాటోస్ మగ్గిన తర్వాత మనం కొంచెం అంత సాల్టు, అలాగే పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకొని ఈ బేబీ పొటాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ బేబీ పొటాటోస్ని ఇలా యాడ్ చేసుకుని ఆ మసాలా అంతా కొంచెం పట్టేంత వరకు ఇలా ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి మన కన్సిస్టెన్సీకి సరిపడేంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ముందే చెప్పాను కదా, జస్ట్ నార్మల్గా చేస్తున్నాను అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు, కొంచెం యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకుంటే ఒకవేళ బంగాళాదుంపల్లో ఏమైనా పచ్చిదనం ఉండిపోతే అవి కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలా లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు అయిన తర్వాత తీస్తే ఇలా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంకా ఏమైనా మసాలా యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. ఇందులో నేను కొత్తిమీర అలాగే కసూరి మేతి పౌడర్ అంటే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దించేసుకుంటే ఇంకా బేబీ poato curry అయితే రెడీ అయిపోతుంది. ఇది పప్పులోకైనా చారులోకైనా అలాగే సాంబార్లోకైనా పర్ఫెక్ట్ డిష్ అని చెప్పొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.